Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలను ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తామని, రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి బ్యాంకు ఖాతాలు సరిచేసుకోవాలని, ఇవన్నీ కూడా ఈ తేదీలోపు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ వివరాలు ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా మనకు రైతుల మేలు కోరే విధంగా రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులకు కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 17వ విడత నిధులను విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇక ఈ డబ్బులు జమ అవ్వడానికి అంటే ముందు రైతులందరూ కూడా మనకు ఈ నెల 10వ తారీఖు లోపు తప్పకుండా, అంటే వచ్చే నెల 10వ తారీఖు లోపు తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, ఒకవేళ ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులు జమ అవుతాయని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా అప్డేట్ చేసుకోవాలని కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక వచ్చే నెల మొదటి వారం లేదా చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.